బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా చాలా చోట్ల వరద బీభత్సం ఎక్కువైపోయింది. ముఖ్యంగా మ- మన తెలంగాణలో అయితే చాలా చోట్ల కొన్ని ఆహ్, గ్రామాలు గాని, కొన్ని జిల్లాలు సో చాలా వరకు వాళ్ళు భయభ్రాంతుల్లో ఉన్నారనమాట. సో ఏం జరుగుతుంది, ఇంత వరద బీభత్సం ఎక్కువైపోయింది అని వాళ్ళు కొంత భయభ్రాంతుల్లో ఉన్నారు. అయితే ఏంటంటే ఆహ్, సో గవర్నమెంట్ ఏం చేసిందంటే సో కొన్ని ప్రాంతాలని ఆహ్, ఎల్లో అలర్ట్‌గా, కొన్ని ప్రాంతాలని ఆరెంజ్ అలర్ట్‌గా ప్రకటించి సో వాళ్ళని అప్రమత్తం చేస్తున్నారనమాట. సో ఇంతకీ ఆ ఏ ప్రాంతాలు, ఏ జిల్లాలో మొత్తం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో రీసెంట్‌గా చూసుకున్నట్టయితే ఈ బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం కారణంగా ఆహ్, తెలంగాణలో కాకుండా చాలా చోట్ల ఈ ఆహ్, వర్షాల బీభత్సం చాలా ఎక్కువైపోయింది. అయితే మెయిన్‌లీ మన తెలంగాణలో ఏంటంటే మొన్నటి నుంచి అంటే ఆహ్, ఆగస్టు ఇరవై ఆరో తారీఖు నుంచి ఆహ్, వర్షాలు ఆపకుండా పడతానే ఉన్నాయి. అయితే నిన్న కొంచెం ఆహ్, సాయంత్రం నుండి కొంత ఉధృతి తగ్గింది. బట్ ఏంటంటే ఇవాళ మార్నింగ్ కూడా ఆ జల్లు ఆహ్, కంటిన్యూస్‌గా పడతానే ఉంది. అయితే ఏంటంటే గవర్నమెంట్ మనం చూసుకుంటే అయితే ఇక్కడ ఈ మెయిన్‌లీ ఏంటంటే ఈ పోచారం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ చుట్టుపక్కల పద్నాలుగు గ్రామాలకు మాత్రం చాలా ముప్పు ఉందని అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఆ వరద బీభత్సం అక్కడ ఎక్కువైపోవడం వల్ల ఆహ్, అంటే ఉన్న అంటే వాటర్ లెవెల్ కన్నా కొంచెం ఎక్కువ వచ్చేయడం వల్ల సో ఆ చుట్టుపక్కల పద్నాలుగు గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటికి చాలా ఆహ్, ముప్పు ఉందని అయితే తెలుస్తుంది. సో గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు అధికారులు వెళ్ళి సో వాళ్ళని అప్రమత్తం చేశారు. మీరేం కంగారు పడకండి అని వాళ్ళందరికీ ఒక భరోసా ఇవ్వడం అయితే జరిగింది. సో అయితే ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో కొన్ని జిల్లాల్లో వాళ్ళు ఆరెంజ్ అలర్ట్ ఇంకా ఎల్లో అలర్ట్‌గా ప్రకటించారన్నమాట. కొన్ని జిల్లాలు, కొన్ని ప్రాంతాలని. సో అవేంటో మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఆ ప్రాంతం వాళ్ళు అయితే మాత్రం కొంచెం జాగ్రత్త పడండి. సో మాకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం ఆహ్, ఏ జిల్లాలు ఆరెంజ్ అలర్ట్ అండ్ ఏ ప్రాంతాలు ఎల్లో అలర్ట్ ఇప్పుడు మాట్లాడుకుందాం. సో మొదటగా ఆరెంజ్ అలర్ట్ ఇచ్చిన జిల్లాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా కామారెడ్డి జిల్లా, అక్కడ కూడా ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు. At the same time Medak జిల్లా, అలాగే మేడ్చల్ జిల్లాలో కూడా ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు. అట్ the same time Siddipet, Yadadri ఈ ప్రాంతాలు, ఈ జిల్లాల్లో కూడా ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు. ఇంకా రంగారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో కూడా ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు. సో ఈ జిల్లాల వాళ్ళు ఏంటంటే సో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. And at the same time yellow alert ఇచ్చిన ప్రాంతాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సో ఆదిలాబాద్ ఆదిలాబాద్లో వాళ్ళు ఎల్లో అలర్ట్ ఇచ్చారు. ఆసిఫాబాద్, మంచిర్యాల, అలాగే నిర్మల్, జగిత్యాల, అలాగే రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, సూర్యాపేట, ఇంకా అలాగే కొత్తగూడెం, ఇంకా మహబూబ్ నగర్. సో ఈ ప్రాంతాలు నేను చెప్పిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ఎల్లో అలర్ట్ అన్నమాట. సో ఏంటంటే ఈ ప్రాంతాల వాళ్ళు, ఈ నేను చెప్పిన ఈ ఆరెంజ్ అలర్ట్ ప్రాంతాల వాళ్ళు కానీ ఎల్లో అలర్ట్ ప్రాంతాల వాళ్ళు కానీ కొంచెం జాగ్రత్త వహించండి. ఎందుకంటే బాగా అవసరమైతేనే కొంచెం బయటికి వెళ్ళడానికి ట్రై చేయండి. అంటే ఈ స్కూల్కి అంటే స్కూల్కి కూడా మొన్న సెలవులు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ వరద ఉధృతి వల్ల స్కూల్ కూడా సెలవు ఇచ్చారు. అయితే ఏంటంటే నిన్న వినాయక చవితి అప్పుడు కూడా చాలా మంది వాళ్ళ పందిళ్ళ దగ్గర సో కొంచెం ఆ పందిళ్ళు దగ్గర చూసుకోవడం ఏంటంటే కొంచెం కష్టంగానే ఉందన్నమాట. ఎందుకంటే అంత వర్షం, అంత బీభత్సం ఉన్నప్పుడు అంటే చిన్న చిన్న జల్లులు పడినా ఎంత కంటిన్యూస్గా పడితే సో చాలా ఇబ్బందిగానే ఉంటది. సో ఆ పందిళ్ళ దగ్గర చాలా ఇబ్బంది పడ్డారు చాలామంది. ఎందుకంటే ఆ వినాయకుడిని ఆహ్, ప్రతిష్ఠించేటప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అంటే ఆ రోజు నిన్న ఇరవై ఏడో తారీఖున గణేష్ చతుర్థి జరిగింది. సో హైదరాబాద్ ఏంటంటే ఖైరతాబాద్లో చాలా ఫేమస్ అనమాట. సో ఈ వినాయకుడి విగ్రహాలు కానీ అవన్నీ చాలా ఫేమస్. సో అక్కడ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు ఈ గణపతి నవరాత్రులు. అయితే ఏంటంటే సో ఈ ప్రాంతాల్లో అంటే హైదరాబాద్లో చాలా ఇబ్బంది ఉందన్నమాట. ఎందుకంటే ఇరవై ఆరో తారీఖు మొన్నటి నుంచి వర్షాల బీభత్సం చాలా ఎక్కువగా పడుతుంది. వర్షాలు చాలా ఎక్కువగా పడుతున్నాయి. అంటే చిన్న చిన్న జల్లులు పడినా సరే కంటిన్యూస్గా పడటం వల్ల ఎవరికైనా చాలా ఇబ్బందిగానే ఉంటుంది. ఎక్కడికక్కడ డ్రైనేజ్లు పొంగిపోయాయి. సో మనం చూసుకుంటే గత వీడియోలో కూడా మాట్లాడుకున్నట్టు ఇక్కడ కొంచెం డ్రైనేజ్ సిస్టమ్ ఏంటంటే కొంచెం వీక్. ఎప్పటికప్పుడు హైడ్రా వచ్చి వాళ్ళు క్లియర్ చేస్తున్నారు. బట్ కాకపోతే ఏంటంటే సో చాలా చోట్ల డ్రైనేజ్ నిలిచిపోవడం జరిగింది. సో ఏంటంటే ఇది వరద బీభత్సం అంటే ఈ వర్షాలు మేబీ తగ్గుముఖం పట్టచ్చో లేదో అనేది సో ఇంకా తెలియాల్సి ఉంది. ఎందుకంటే సడన్గా కొన్నిసార్లు వెదర్ మారిపోవచ్చు. అంటే మన వెదర్ రిపోర్ట్ ప్రకారం ఇప్పుడు బాగానే ఉంది అనుకుంటే ఒక గంట తర్వాత, రెండు గంటల తర్వాత ఒకేసారి క్లౌడ్స్ వచ్చేసి అంటే మొత్తం ఆ క్లౌడ్స్ డార్క్ అయిపోయి మొత్తం వెదర్ అంతా మారిపోవచ్చు ఒక్కోసారి. సో ఏంటంటే అందరూ జాగ్రత్త వహించండి. సో ఇంకా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళైతే తప్పదు, కొంచెం జాగ్రత్తగా సో రైన్ కోట్స్ వేసుకుని కొంచెం చాలా జాగ్రత్తలు తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఈ వర్షాల్లో మేబీ వైరల్ ఫీవర్స్ కూడా రావచ్చు. సో కాబట్టి మీ పిల్లల్ని కూడా కొంచెం వాళ్ళకు కూడా కొంచెం జాగ్రత్తలు చెప్పండి, వాళ్ళు కూడా జాగ్రత్తలు వహించమని చెప్పండి. అయితే ఏంటంటే సో ఇవి ఈ ప్రాంతాల వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఈ వర్షం బీభత్సం కూడా తగ్గే అవకాశం ఉంది. సో కంగారు పడకండి. సో మీకు బాగా అవసరమైతేనే కానీ బయటకు వెళ్ళకండి. సో ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్స్లో చెప్పండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.